హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం. ఈరోజు మేము యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలంలోని మహాదేవపురం గ్రామంలో ఉన్న శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయము ఎన్నో ఏళ్ల క్రితం నాటి దేవాలయంగా అక్కన్న మాదన్న వారు కూడా ఇక్కడికి వచ్చి విడత చేసి స్వామివారిని, వేణుగోపాల స్వామివారిని నేను ఇక్కడ ఉన్నా అని ఆయన స్వరం వినిపించి స్వామివారిని దర్శించుకొని వెళ్ళడం జరిగింది. ఇది ఎంతో మహిమాన్వితమైన శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయము. చాలా సంవత్సరాల నాటి చరిత్ర కలదు. ఈ టెంపుల్లో శ్రీ వేణుగోపాల స్వామి వారి సత్యభామ రుక్మిణి సమేతంగా వెలసినారు. ఇలాంటి అరుదైన క్షేత్రము మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కడా లేదు. అందుకని ఈ దేవాలయానికి భక్తులు చాలామంది తమ కోరికలు నెరవేర్చుకోవడానికి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే ఈ స్వామివారి దగ్గర ఏదైనా కోరిక కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా నలభై ఒక్క రోజుల్లో నెరవేరుతుంది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైన విశిష్టత ఈ టెంపుల్లో శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారు, ఆయన పేరులోనే సంతాన వేణుగోపాల స్వామి అని ఉంది. ఈ స్వామివారిని సత్యభామ రుక్మిణీ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారిని భక్తులు దర్శించి ఆయన అనుగ్రహం పొందిన వెంటనే సంతానం లేని వారికి కంపల్సరీగా సంతానం అనేది జరుగుతుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి క్షేత్ర మహిమ. అలాగే ఈ క్షేత్రంలో శ్రీ పార్వతీ పరమేశ్వరులు నెలకొని ఉన్నారు. మీరందరూ తప్పకుండా ఈ క్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శించి ఆయన దివ్య ఆశీస్సులు పొంది స్వామివారి కృత కృపకు పాత్రలు కాగలరని నా యొక్క మనవి. నమస్కారం. బాయ్.